పెద్దపట్టపుపాలెం జరిగిన శ్రీరామనవమి వేడుకల్లో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. సీతారాముల వారికి వారు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. రాపూరులోని పెంచలకోనలో శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా జరిగాయి. సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని కళ్యాణాన్ని తిలకించి తరించారు. అభివృద్ధి ధ్యేయంగా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కృషి చేస్తున్నారని టీడీపీ నాయకులు తెలిపారు. బుచ్చి మండలం నాగమంబాపురంలోని గిరిజన కాలనీలో సీసీ రోడ్ల పనులు ప్రారంభించామన్నారు. కుప్పం కొత్తపేటలో శ్రీ పెద్దపల్లి గంగమ్మ జాతర వైభవంగా ప్రారంభమైంది. అమ్మవారిని వివిధ రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించారు. భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వింజమూరు మండలం మోట చింతలపాలెంలో అగ్ని ప్రమాదం జరిగింది. సుమారు ఏడు లక్షల విలువ చేసే మామిడి తోట దగ్ధమైంది. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని తోట యజమాని దొరసనమ్మ వేడుకుంది. వాకాడులో బీజేపీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ సంబరాలు ఘనంగా జరిగాయి. మాజీ ఎంపీ వరప్రసాదరావు ముఖ్య అతిథిగా పాల్గొని బీజేపీ జెండాను ఆవిష్కరించారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చొరవతోనే రైతులకు మేలు జరిగిందని కొడవలూరు, విడవలూరు రైతులు ధన్యవాదాలు తెలియజేశారు. రాబోయే పండుగ కూడా ఇదే విధంగా సహకరించి రైతులను ఆదుకోవాలని వారు కోరారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి నిరసనగా కొడవలూరులో క్రైస్తవ సోదరులు ర్యాలీ నిర్వహించారు. పాస్టర్ మృతిపై అధికారులు స్పష్టత ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. నెల్లూరు నగరంలో జరిగిన శ్రీరామనవమి వేడుకల్లో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. సీతారాముల వారికి ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించి రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు.